మరి డబుల్ బెడ్రూమ్ నుంచి మాట్లాడారు. మరి డబుల్ బెడ్రూమ్ పోయినసారి 10 సంవత్సరం నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాము, ఇస్తున్నాము, ఇస్తున్నాము అని చెప్పుకుంటూ ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలు లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇల్లు వచ్చినాయి అంటే మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఒక ఇల్లు లేదు. మరి ఇప్పుడు కమిటీ, మరి ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేసి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళని కమిటీ ద్వారా గుర్తించి ఎవరికి ఇల్లు లేదు, ఎవరు పేదవాళ్ళు ఉన్నారు అని గుర్తించే మరి కమిటీలు ఏర్పాటు చేసి కమిటీలతోటి గుర్తించిండ్రు. మరి మీరు మాట్లాడేటి ఏం మాట్లాడుతున్నారో ఆలోచించుకొని మాట్లాడండి. మరి ఏవైతే ఇప్పుడు 18 నెలల నుంచి కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎలాంటి ఎలక్షన్స్ ముందుకు ఎలాంటి ఇచ్చారో, మేము గెలిచిన తర్వాత ఇస్తామని చెప్పేసి అన్నారో, వీటిని అమలు చేశారు. ఏదైతే కరెంటు, ఉచిత కరెంట్ అని అన్నారో ఆ కరెంటు అమలు అవుతుంది. 500కి గ్యాస్ సిలిండర్ అన్నారు, అదే అవుతుంది. బస్సు అన్నారు, బస్సు సౌకర్యం వల్ల చాలా మంది పిల్లలు, హాస్టల్లో ఉన్న పిల్లలు వారానికి ఒకసారి వెళ్ళి చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆడవాళ్ళ కోసం చేసిన పనులు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్ళను ఆదుకుంటది, పేదవాళ్ళకు అండగా ఉంటది, పేదవాళ్ళ కోసం పనిచేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి 18 నెలలు ఇవన్నీ కూడా చేస్తున్నారని మీరు ఓర్వలేక ఇవన్నీ మాట్లాడుతున్నారు. మరి మీరు ఆలోచించుకొని మాట్లాడండి. 10 ఏళ్లలో మీరు ఏం చేసిండ్రో అవి ఆలోచించుకోండి. ఒకవేళ మీరు మాట్లాడతాము రండి అంటే మేము చర్చ కూడా దిగుతాము. మరి మహిళలు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళు లబ్ధిదారులు వచ్చిండ్రు. మరి మేము ఇవి చేసినాము, మీరు ఇళ్ళలో ఏం చేసిండ్రు అనేది మీరు మాట్లాడడానికి మీరు వస్తే మేము కూడా మహిళలం, ఇల్లంతకుంట మహిళలందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మరి మహిళలతోటి మీరు పెట్టుకోకండి, మహిళల కోసం చేస్తున్నారు కాబట్టి మీరు కొంచెం మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించుకొని మాట్లాడాలనేది ఇల్లంతకుంట మండలు మహిళా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నాము. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన లబ్ధిదారులు వచ్చేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, మీకు హెచ్చరిస్తున్నారు.